ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఇప్పుడు నువ్వు నీ మనసులో ఏదైతే అనుకుంటున్నావో, ఏ విషయం గురించి అయితే ఆలోచిస్తున్నావో, ఏ విషయం గురించి కన్ఫ్యూషన్లో ఉన్నావో అలాంటి ఒక విషయం అనేది 9 రోజుల్లో కనుక జరగాలి అని అంటే కనుక ఇలా చేసి చూడు తల్లి అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. ఇది మనందరికీ కూడా ఉపయోగపడే ఒక విషయం అండి. ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం సాయి సుజా శారీ కలెక్షన్స్ అని ఒక శారీ బిజినెస్ చేస్తున్నామండి. అంటే అందుకోసం ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. ఈ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అంతేకాకుండా మీకు వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నాను. ఈ నెంబర్కి కూడా మీరు మెసేజ్ చేయండి. ఈరోజు కొత్తగా కొన్ని కాటన్ శారీస్ కూడా నేను అప్డేట్ చేశానండి. ఆ శారీస్ కూడా చూడండి. ఇంకా కూడా అండి, ఈ ఛానల్ చూసి మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ఈ శారీస్తో పాటు బాబాగారి విభూతిని కూడా వైద్యనాథ సాయిబాబా గారి ఫోటోతో పాటు, అంటే ఆ గుడి నుంచి ఆ గుడిలో ఉన్న బాబాగారి ఫోటోతో పాటు విభూతి కూడా మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా బాబాగారి సందేశాన్ని విందామండి. సాధారణంగా అండి మనందరము కూడా ఏదో ఒక కన్ఫ్యూషన్లో ఉంటాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అండి బాబా ఇచ్చే ఒక మెసేజ్ అనమాట. అంటే కన్ఫ్యూజన్గా ఉంటుంది కొంతమందికి. ఈ బిజినెస్, ఒక బిజినెస్ గురించి మనం ఆలోచిస్తూ ఉన్నాము. ఈ బిజినెస్కి ఇంత పెట్టుబడి పెట్టొచ్చా, లేదంటే కనుక మన అనుకున్న విషయంలో అంటే చేస్తూ ఉన్న పనినే మనం కంటిన్యూ చేయాలా, కొత్త విషయానికి మనం పెట్టుబడి పెడితే మనకి పెద్దగా లాభాలు అనేవి వస్తాయా రాదా అన్న సందేహం అనేది అందరికీ ఉంటుందండి. అలాగే మరికొన్ని విషయాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్యూ అనేది ఉంటుందండి. అంటే ఒక్కొక్క ఆశ అనేది ఉంటుంది, ఒక్కొక్క విషయం అనేది మనం ఆలోచిస్తూ ఉంటాం. అంటే కొంతమంది లవ్ మ్యారేజ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి గురించి ఆలోచిస్తారు. వాళ్ళు మన ఇంట్లో ఒప్పుకుంటే బాగుంటుంది, వాళ్ళు కూడా ఎస్ అనే ఒక విషయాన్ని చెబితే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఒక జాబ్ విషయంలో కూడా కన్ఫ్యూషన్తో ఉంటాం. ఈ జాబ్కి వెళ్తే మంచిదా, లేదంటే కనుక వేరే ఆఫీస్లో ట్రై చేద్దామా అని రకరకాలుగా కన్ఫ్యూషన్ అనేది ఉంటుందండి. అలాంటి కన్ఫ్యూషన్తో పాటు మనం అనుకున్న విషయం ఇది ఖచ్చితంగా నాకు జరిగితే బాగుంటుంది అని చెప్పి చక్కగా ఒక గట్టి సంకల్పం చేసుకొని ఈ విషయం నాకు జరగాలి బాబా అని చెప్పేసి మనం దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో, కన్ఫ్యూషన్ ఉంటే కన్ఫ్యూషన్ అనేది మనకి తొలగిపోయి ఖచ్చితమైన నిర్ణయం అనేది మనం తీసుకోగలుగుతామండి. అలాగే ఇంకా కూడా మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో ఈ సమస్యకి పరిష్కారం అనేది మనకు కావాలి అని అనుకున్నప్పుడు ఆ కోరిక కానీ ఆ సమస్య కానీ తీరాలి అని అంటే ఖచ్చితంగా ఒక 9 గంటల సమయం అనేది చాలండి. అంటే మ్యాక్సిమం మనకి 9 రోజులండి. 9 గంటల నుంచి 9 రోజుల వరకు. ఎందువల్ల 9 అనే సంఖ్యను మనం చెబుతున్నాం అనేది మీ అందరికీ తెలుసు. బాబా గారి సచ్చరిత్రలో అండి నిజంగా మనకి నవవిధ భక్తి విధానాల గురించి తెలియచేశారు. అంటే నవ అంటేనే 9 అనే సంఖ్యను సూచిస్తుంది అండి. అందువల్ల 9 గంటల నుంచి 9 రోజుల వరకు మనకి ఎప్పుడైనా సరే జరగచ్చండి. అలా జరగాలి అంటే ఆ సమస్య అనేది తీరటం కానీ మన ఆశ అనేది నెరవేరడానికి బాబా ఇచ్చే కరెక్ట్ అయిన ఆలోచన ఏంటి అనేది మనం తెలుసుకోవాలి అని అంటే కనుక ఈరోజు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఏం చేయాలి అని అంటే కనుక మీరు ఒక పేపర్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఆ పేపర్ మీద మీరు ఏదైతే కనుక ఒక విషయాన్ని గురించి ఆలోచిస్తున్నారో, ఇది నాకు జరిగితే బాగుంటుంది, ఇది జరిపించి ఇవ్వండి బాబా అని చెప్పి చక్కగా మనస్ఫూర్తిగా ఆ విషయాన్ని మీరు 9 సార్లు రాయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు పలానా ఆఫీస్లో జాబ్ దొరకాలి, ఇది దొరికితే బాగుంటుంది అనుకుంటున్నాను బాబా అని చెప్పేసి మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విషయాన్ని రాయండి. లేదంటే కన్ఫ్యూషన్ అనేది తొలగిపోయి ఖచ్చితమైన సూచనని నాకు ఇవ్వండి బాబా. ఒక బిజినెస్ గురించి డబ్బులు మనం పెట్టుబడి పెట్టాలి, ఒక 5 లక్షలు 10 లక్షలు పెడుతున్నాము, పెట్టచ్చా పెట్టకూడదా అని కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఈ కన్ఫ్యూజన్ నుంచి నేను బయటకు వచ్చేలాగా నాకు మంచి దారి చూపించండి అని కానీ, మీకు ఏదైతే ఒక ఆలోచన ఉందో అంటే రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు కానీ రకరకాల సమస్యలు అనేవి ఉంటాయి కదా. మీరు ఈ వీడియో చూసేటప్పుడు మీ మనసులో ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ విషయం గురించి, ఒక్క విషయం గురించి మాత్రమే ఫోకస్ చేస్తూ గట్టి సంకల్పం చేసుకొని ఆ విషయాన్ని మీరు 9 సార్లు ఒక పేపర్ మీద మీరు ఏ పెన్నుతో అయినా రాయొచ్చండి, బ్లాక్ తప్ప, అంటే గ్రీన్ కానీ లేదంటే రెడ్ కానీ బ్లూ కానీ రాసుకోవచ్చు. 9 సార్లు రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ని చక్కగా మడిచేసి మీరు మీ ఇంట్లో అండి, అందరి ఇళ్లల్లో కూడా బాబాని పూజించే ప్రతి ఒక్కరి భక్తుల ఇంట్లో కూడా బాబాగారి సచ్చరిత్ర ఉంటూనే ఉంటుందండి. బాబాగారి సచ్చరిత్ర కానీ లేదక్క మా ఇంట్లో సచ్చరిత్ర లేదు అని అనుకున్న వాళ్ళు మనకి సాయి దివ్య పూజా విధానం అనేది పుస్తకాన్ని అంటే ఆ పీడిఎఫ్ని మనం మెయిల్లో పంపిస్తూ ఉన్నామండి అందరికీ. అలా పంపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పీడిఎఫ్ని ఒక పుస్తకంలాగా చక్కగా ప్రింట్అవుట్ తీసుకొని వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటున్నారు. అలాంటి పుస్తకాలు, బాబాగారి పూజకి సంబంధించిన పుస్తకాలు మీ దగ్గర ఏమున్నా సరే సచ్చరిత్ర అయితే కనుక మంచి రిజల్ట్ అండి. నాకు ఈ విషయాన్ని ఒక ఆవిడ తెలియచేసిందండి. ఆవిడ చేసిన పద్ధతి అనమాట ఇది. ఇలాగా తన సమస్యని రాసి తను ఏదైతే కోరుకుంటుందో ఆ విషయాన్ని 9 సార్లు రాసి సచ్చరిత్రలో పెట్టిందంటండి. బాబాగారి సచ్చరిత్ర ఉంటుంది కదా మన దగ్గర, ఏదైతే మనం చదువుతున్నామో ఆ సచ్చరిత్రలో మధ్యలో ఏదో ఒక పేజీలో ఆ బుక్ ఓపెన్ చేసి ఆ బుక్కి మధ్యలో మీరు ఈ పేపర్ని పెట్టండి. పెడితే కనుక ఖచ్చితంగా మీరు డైలీ అధ్యాయం సచ్చరిత్ర చదివే వాళ్ళైనా సరే, లేదంటే కనుక వారానికి ఒకసారి చదివే వాళ్ళైనా సరే మీరు మామూలుగా చదువుకుంటూ ఉండొచ్చు. కానీ అలా పెట్టిన తర్వాత 9 గంటల నుంచి 9 రోజుల పాటు నిజంగా ఆవిడకైతే నాకు 9 గంటల్లోనే మంచి రిజల్ట్ అనేది దొరికిందక్క అని చాలామందికి తను చెప్పిన తర్వాత అండి. తను బాబా గుడిలో వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో పెద్ద భక్తురాలండి ఆవిడ. అందరికీ చెప్తుందనమాట ఆవిడ, ఇలా చేయండి ఇలా చేయండి అని. అలాగా కొంతమందికి 2 రోజుల్లో జరిగింది, 3 రోజుల్లో జరిగింది, మ్యాక్సిమం 9 రోజుల లోపు నిజంగా ఆ సమస్య గురించి తగిన పరిష్కారం అనేది బాబా మనకి చూపిస్తున్నారండి. అందువల్ల ఈ రోజే మీరు ఈ విషయాన్ని ప్రయత్నించి చూడండి. ఇంకా ఆ తర్వాత మీరు 9 రోజుల వరకు కూడా ఆ పేపర్ని అలాగే ఉంచేసేయచ్చు. ఆ తర్వాత ఆ పేపర్ని తీసేసి ఇంకా కూడా నాకు జరగలేదక్క అని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మధ్యలో మనకి ఒక 14 డేస్ అని గ్యాప్ అనేది మనకు ఉండాలండి. ఒక 14 డేస్ గ్యాప్ అనేది వదిలేసి ఆ తర్వాత మళ్ళీ కూడా మీరు ఒక పేపర్ మీద రాసి బాబాగారి సచ్చరిత్రలో పెట్టి మీరు అడిగి ఇట్లాగా మన సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. అలా తీసేసిన పేపర్ని మీరు మామూలుగా స్మాష్ చేసేసి డస్ట్బిన్లో పడేసేయచ్చు. ఇంకా ఇలా చేసి చూడండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితమైన నిర్ణయం అనేది మనం తీసుకోగలుగుతాం. ఎందువల్లంటే బాబా ఇచ్చే సూచన కాబట్టి ఖచ్చితమైన రిజల్ట్ మనకి దక్కుతుంది. ఎలాంటి కన్ఫ్యూషన్ అనేది ఉండదన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.